అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయంలో మంగళవారం అనంతపురం ఫిల్మ్ సొసైటీ అధ్యక్షులు, ఫిల్మ్ డైరెక్టర్ రషీద్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఎనిమిదవ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ ఇరవై ఇరవై ఆరు పోస్టర్లను మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా మాట్లాడుతూ, అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ ని గుత్తివాసులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అనంతరం ఫిల్మ్ సొసైటీ అధ్యక్షులు, ఫిల్మ్ డైరెక్టర్ రషీద్ బాషా మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడు సంవత్సరాల నుంచి అనంత షార్ట్ ఫిలిం ఫెస్టివల్ కండక్ట్ చేయడం జరుగుతుందని, దీనికి షార్ట్ ఫిలిం తీసిన వారందరూ వారి యొక్క ప్రతిభను గుర్తించే విధంగా షార్ట్ ఫిలిం అని స్క్రీనింగ్ చేసి అందులో ఉత్తమ షార్ట్ ఫిల్మ్ పొందిన వారికి అవార్డులు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వినియోగించుకోవాలని తెలియజేశారు. జనవరి ఇరవై తేదీలోపు లఘు చిత్రాలు నిర్మించిన వారు దరఖాస్తును అందజేయాలన్నారు. అలాగే ఇరవై ఏడవ తేదీ నుంచి మూడు రోజుల పాటు స్క్రీనింగ్ చేయబడతాయని, ముప్పై ఒకటో తేదీ అవార్డు ఫంక్షన్ కార్యక్రమం నిర్వహిస్తారని తెలిపారు. అలాగే ఎనిమిదవ అనంత ఫెస్టివల్ లో భాగంగా జనవరి ఇరవై ఎనిమిది నుంచి ఏఐ క్రియేటివ్ శిక్షణ తరగతులు జరగనున్నాయని, అందులో పాల్గొనేవారు ఈ నెల ఇరవై తేదీలోపు తమ పేర్లను nine six seven six three five zero six eight one ఈ నంబర్కు వాట్సాప్ ద్వారా నమోదు చేసుకోవాలని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా, అనంతపురం ఫిల్మ్ సొసైటీ అధ్యక్షులు, ఫిల్మ్ డైరెక్టర్ రషీద్ బాషా, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, short film producer, hero director Vijayabhaskar Chowdary, municipal ఉద్యోగి నరేష్, సిబ్బంది పాల్గొన్నారు.
చేయించేటట్టుగా ఆ వీడియోస్ అనేవి కూడా క్రియేట్ చేయడం నేర్పించడం నేర్పించడం జరుగుతుంది. ఇరవై ఎనిమిదో తేదీన జరగబోయే ఈ ట్రైనింగ్ వర్క్షాప్లో మీరందరూ పార్టిసిపేట్ చేయండి. మీ పేర్లను ఇరవయో తేదీ లోపు నమోదు చేసుకోవాలి. అనంతపురంలో ఉండే ఆ, విద్యుత్ కళాశక్తి వే- విద్యుత్ కళా వేదిక బేస్డ్ మీద అక్కడ అనంతపురం ప్రివ్యూ థియేటర్లో ఈ ట్రైనింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో మీ పేర్లను ఇరవయో తేదీలోగా నమోదు చేసుకోవాలి. సో ఈరోజు ఇక్కడ గుత్తికోట సంరక్షణ సమితికి సంబంధించిన విజయభాస్కర్ గారు మనతో ఉన్నారు. ఈయన ఏపీ స్టేట్ అవార్డు, యోగాంధ్ర మీద చేసిన ఆ డాక్యుమెంటరీ ఫిల్మ్ గాను ఏపీ స్టేట్ నుంచి అవార్డు తీసుకున్నారు. సో ఈ చరిత్ర మీద సంరక్షణ చేస్తూ, కట్టడాలని వీటన్నిటిని సంరక్షణ చేస్తూ, పర్యావరణాన్ని మీద అవగాహన కల్పిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన చేతుల మీదుగా ఈ పోస్టర్ లాంచ్ చేయాలని.
Sir sir thank you sir, thank you sir. Sir, పట్టుకోండి సార్.
నువ్వు.
ఇది.
సార్, ఈ సందర్భంగా ఏఐ టూల్స్ మీద ఈ యొక్క కార్యక్రమాన్ని నా చేత మున్సిపల్ కమిషనర్ దగ్గర చేయించిన దానికి రషీద్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఏమంటే ఈ యోగాంధ్రలో కూడా
డైరెక్టర్ శ్రీ రఫీ గారి రషీద్ గారికి మరియు గుత్తికోట సమృద్ధి సమితి ప్రెసిడెంట్ మన గుత్తికోట విజయభాస్కర్ గారికి, ఈరోజు అనంత షార్ట్ ఫిల్మ్ గురించి వీళ్ళు డిస్ట్రిక్ట్ వైజ్గా ఎవరైనా షార్ట్ ఫిల్మ్ చేసిన వాళ్ళు కానీ, ఇంకేమైనా చిన్న చిన్న అవేర్నెస్ చేసిన క్యాంపెయిన్ కానీ, సోషల్ మీడియాలో చేసిన ఎటువంటి క్యాంపెయిన్స్ కూడా వీళ్ళు దృష్టికి తీసుకొచ్చినట్టు వాళ్ళు వాళ్ళకు మోటివేట్ చేస్తూ వాళ్ళను ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి వాళ్ళని ఫ్యూచర్ను కెరీర్ను ఇంప్రూవ్ చేసుకోవడానికి బాగుంటుంది.
రషీద్ ప్రెసిడెంట్.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో అందరూ బాగా భాగస్వామ్యం కావాలని, దీనిలో బాగా పంచుకోవాలని, అలాగే గుత్తికోట యొక్క ఎవరు షార్ట్ ఫిల్మ్ తీసి ఉన్నా కానీ అవి కూడా వీళ్ళకి ఇచ్చినట్టు వాళ్ళు హైలైట్ చేస్తారు.
గుత్తి గుత్తికోట గుత్తికోట పైన కూడా
మన గుత్తికోట ప్రాంతం యొక్క అభివృద్ధికి వీరందరూ సహకరించిన వాళ్ళు అవుతారు.
yes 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 yes
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారని, అలాగే రషీద్ గారికి, మన విజయభాస్కర్ గారికి ఈ సందర్భంగా వాళ్ళు ఇంత కృషి చేస్తున్నందుకు అభినందిస్తున్నాను. Thank you.
yes thank you.
గుత్తి నగర ప్రజలకు నమస్కారం. నా పేరు రషీద్ బాషా. నేను film maker film maker and డైరెక్టర్ని, అలాగే ప్రెసిడెంట్ అనంతపురం ఫిల్మ్ సొసైటీ. సో ప్రతి సంవత్సరం అనంతపురం జిల్లా వేదికగా లఘు చిత్రకారులకు, నటులకు, దర్శకులకు, రచయితలకు అందరినీ ఒక వేదిక కల్పించి వాళ్లకు ఎనిమిదవ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ ద్వారా ఇరవై రెండు కేటగిరీల్లో అవార్డులు ఇవ్వదలుచుకున్నాము. మీరు తీసిన ఈ షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, డాక్యుమెంటరీస్ కావచ్చు, షార్ట్స్ అండ్ రీల్స్ కావచ్చు, సో ఏవైనా సరే ఇరవైవ తేదీలోగా మాకు పంపించండి.
ఈ నెల
ఈ నెల ముప్పై ఒకటవ తేదీన జరగబోయే అవార్డు ఫంక్షన్లో మీకు అవార్డ్స్ అనేవి ప్రదానోత్సవం జరుగుతుంది. Thank you. So ఎనిమిదవ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఏఐ టూల్స్ ద్వారా పాటలు రాయడం, మ్యూజిక్ కంపోజిషన్ చేయడం, ఆ మ్యూజిక్ మీద సెలబ్రిటీల చేత డ్యాన్స్ చేయించడం లాంటి వీడియోస్ మీద మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్రైనింగ్ ఇవ్వడానికి హైదరాబాద్ నుంచి గెస్ట్ వస్తున్నారు. సో వాళ్ళ సమక్షంలో జరిగిపోయే ఈ ట్రైనింగ్లో మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఇరవయో తేదీలోగా మీ పేర్లను నమోదు చేసుకోండి. అండ్ ఇరవై ఎనిమిదవ తేదీన ఈ ట్రైనింగ్ అనేది అనంతపురం వేదికగా జరుగుతుంది. సో అందరూ ఇందులో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన గుత్తి ప్రాంతంలో ఎంతో మంది కళాకారులు ఉన్నారు. మీకు ఒక గొప్ప అవకాశం వచ్చింది. అనంతపురం నుంచి ఒక మన ఫిలిం ఫెస్టివల్ జరుగుతుంది. ఇరవై తారీఖు లోపల మీరు అందరూ పేరు నమోదు చేసుకుని మీరు తీసిన షార్ట్ మూవీలు అయితేనేమి, స్కిట్లు అయితేనేమి, అలాగే రీల్స్ అయితేనేమి, గుత్తికోట మీద అయితేనేమి, ఇంకా మీరు సోషల్ వర్క్స్ అయితేనేమి, ఇంకా ఎన్నో సామాజిక కార్యక్రమాలపైన మీ యొక్క టెక్నాలజీని ఉపయోగించి మీరు తీసిన రీల్స్ని ఇరవై తారీఖు లోపల ఒకటి మీకు వాట్సాప్ నంబర్ ఇస్తాను. ఆ నంబర్కి మీరు మెసేజ్ చేసి అవార్డులు పొందాలని గుత్తి ప్రజలందరికీ, కళాకారులందరికీ కోరుతున్నాను. అలాగే ఏఐ టూల్స్ టెక్నాలజీ కూడా మీకు నేర్పించడానికి సుముఖంగా ఉన్నారు అనంతపూర్ ఫిలిం అసోసియేషన్ రషీద్ గారు, ప్రెసిడెంట్ గారు ఈరోజు గుత్తికి రావడం జరిగింది. వారికి గుత్తి ప్రజలందరి తరఫున తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఏఐ టూల్స్ ద్వారా మీరు ఎన్నో అద్భుతమైన ఆ, ప్రయోగాలు చేయొచ్చు. ఒక స్కిట్లు అయితేనేమి, పాటలు అయితేనేమి, అన్నీ చేసుకోవచ్చు. మీకు ఎంతో టైం సేవ్ అవుతుంది. వచ్చేది రా రాబోయేదంతా ఏఐ యుగం కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటారని గుత్తి ప్రజలందరి తరపున గుత్తికోట విజయభాస్కర్ కోరుతున్నా. Thank you అండి.